Hari Hara Veera Mallu సినిమాలో పంచమి అనే పాత్రలో నటిస్తుంది nidhhi agerwal. ఆమె పాత్రలో గ్లామర్తో పాటు యాక్షన్ కూడా బాగానే ఉంటుందట. ఇప్పుడు నిధి అగర్వాల్కి మరో క్రేజీ ఛాన్స్ దొరికిందట. తమిళ హీరో సూర్య తెలుగులో ఎప్పుడు మంచి సినిమా చేస్తారా అని తెలుగు ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఈ క్రమంలో వెంకీ అట్లూరికి సూర్య ఓకే చెప్పేశారు. ఏ గెటప్లు, సందేశాలు ఏమీ లేకుండా చక్కటి లవ్ స్టోరీని వెంకీ సూర్యకు చెప్పారట. ఈ సినిమా జూన్ నుంచి స్టార్ట్ కాబోతుంది. అయితే ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్స్కి స్కోప్ ఉందట. రెండో హీరోయిన్గా నిధి అగర్వాల్ను తీసుకోవాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. సితారా నాగవంశీ ఈ సినిమాకి నిర్మాత. అన్నట్టు ఈ సినిమాకు మెయిన్ హీరోయిన్గా భాగ్యశ్రీ బోర్సేను తీసుకునే ప్లాన్లో ఉన్నారు. హరిహర వీరమల్లు సినిమాలో nidhhi agerwal పాత్ర విషయానికి వస్తే ఆమె పాత్ర చాలా స్ట్రాంగ్ అని, స్వతంత్రురాలు అని, సినిమాలో పంచమికి ఒక బ్యాక్ స్టోరీ కూడా ఉంటుందని తెలుస్తుంది. ఇక పవర్ స్టార్ pawan kalyan కూడా హరిహర వీరమల్లు షూటింగ్ సెట్లో త్వరలోనే అడుగు పెడతారని వార్తలు వినిపిస్తున్నాయి.